To my YouTube channel. So my dear friends, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏవియన్ వైరస్ గురించి, ఏవియన్ మీన్స్ ఏంటంటే బర్డ్ ఫ్లూ. బర్డ్ ఫ్లూ ఈజీగా అర్థమవుతుందని అందరికీ, బర్డ్ ఫ్లూ వైరస్ విస్తరిస్తుందని చెప్పేసి మనకు తెలంగాణ రాష్ట్రం కూడా సర్క్యులర్ జారీ చేసింది. ఏంటంటే చికెన్ తినకపోవడం మంచిది, కొన్నాళ్ళ పాటు చికెన్ తీసుకోకుండా ఉండండి అని చెప్పేసి, అలాగే తెలంగాణ హెల్త్ మినిస్ట్రీ మనకి అడ్వైజ్ అయితే ఇచ్చింది. ఇకపోతే కోవిడ్ వచ్చినప్పుడు చికెన్ తినండి, గుడ్లు తినండి అని మనకు చెప్పినప్పుడు, ఈ బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు ఎందుకు తినొద్దు అని అంటారు అంటే, కేవలం బర్డ్ ఫ్లూ అనేది మనకు ఈ పౌల్ట్రీ ద్వారా వచ్చే చికెన్ ద్వారానే కాకుండా ఇతర పక్షి జాతిలో ఉన్న ఏవైనా సరే అవి దానికి సోకినప్పుడు, దానికి వైరస్ సోకినప్పుడు, ఆ వైరస్ సోకినటువంటి బర్డ్స్ ఏవైనా సరే మనం తీసుకున్నప్పుడు దానికి వచ్చే ఇన్ఫెక్షన్స్ మనకు కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కొన్నాళ్ళ పాటు, అంటే ఇది ప్రతి సంవత్సరం కొన్ని సీజనల్గా వస్తూ ఉంటుంది. మనకు ఈ పౌల్ట్రీలో మనకు ఏదైతే చికెన్ కోళ్ళని పెంచుతూ ఉంటారో, కోళ్ళని పెంచినప్పుడు అక్కడ వాటి యొక్క మలం ఉంటుంది కదా, ఆ మలం ద్వారా వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ చుట్టుపక్కల గాలి ద్వారా ఇతర వేరే బర్డ్స్ ఏవైతే ఉంటాయో ఆ బర్డ్స్ కూడా ఈ H5N1 అనే బ్యాక్టీరియా వైరస్ అనేది స్ప్రెడ్ అయ్యి ఆ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళకి కావచ్చు, లేదా అక్కడి నుంచి ట్రాన్స్మిట్ అయ్యి మన చికెన్ షాపులకి ఏదైతే వెహికల్లో తీసుకెళ్తుంటాం కాబట్టి అక్కడి వరకు ఆ వైరస్ ట్రాన్స్మిట్ అయ్యి అక్కడ నుంచి గాలి ద్వారా వేరే వాళ్ళకు బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కొంతకాలం చికెన్ తినొద్దని చెప్పి, అలాగే చికెన్ షాపులు కూడా క్లోజ్ చేసే ఆర్డర్స్ కూడా ఇస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ఇప్పుడు మహారాష్ట్ర అది 5-6 రోజుల నుంచి ఈ బర్డ్ ఫ్లూ అయితే మన దేశంలో స్ప్రెడ్ అవుతుంది. మహారాష్ట్రలో కేసులు అయితే బాగా కనిపిస్తున్నాయి. అలాగే ఛత్తీస్గఢ్లో, నిన్న మాత్రం ఆంధ్రప్రదేశ్లో కూడా కేసులు వచ్చినాయి. మన తెలంగాణలో అయితే కేసులు ఇప్పటి వరకు రాలేదని చెప్పొచ్చు. కాకపోతే ఎందుకైనా మంచిది, ముందస్తుగా మన తెలంగాణ గవర్నమెంట్ అయితే హెల్త్ మినిస్ట్రీ అందరికీ కొంచెం ఈ బర్డ్ ఫ్లూ కూడా వస్తుంది కాబట్టి కొంచెం ఎర్లీగా మనం జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరుగుతుంది.
బర్డ్ ఫ్లూకి హై ప్యాథోజిన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ అనేది స్ప్రెడ్ అయినప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అనేది ఏవియన్ అనేది అంటాం. ఏవియన్ అని పిలుస్తారు. లేకపోతే అంటే H5N1 అనే వైరస్ అని పిలుస్తారు. లేకపోతే బర్డ్ ఫ్లూ అని కూడా పిలుస్తారు. ఇలా ఈ బర్డ్ ఫ్లూకి కామన్ సిమ్టమ్స్ కొన్ని వచ్చినా కొందరికి స్ప్రెడ్ అయినప్పుడు అంటే వైరస్ స్ప్రెడ్ అయినప్పుడు కామన్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు కొన్ని రకాల మెడికేషన్స్ వాడినప్పుడు తగ్గిపోతుంది. కాబట్టి ఇంత మరీ భయపడాల్సిన అవసరం లేదు. పూర్తిగా చికెన్ కూడా తినకుండా ఉండాల్సిన అవసరం కూడా లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఇది <clears throat> పక్షుల నుంచి, పక్షి జాతి నుంచి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనకు చికెన్ ద్వారా ఎక్కడో ఒక దగ్గర అంటే ఇప్పుడు మనం చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకున్నప్పుడు అక్కడ వాళ్ళు క్లీనింగ్ ప్రాసెస్ అయితే డ్రెస్సింగ్ అది ఉంటది కదా, అక్కడ నుంచి వైరస్ ఉన్నప్పుడు వేరే ఇతర గాలి ద్వారా ఇతరులకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి అలా చెప్తూ ఉంటారు. బాగా ఉడికించి ఈ చికెన్ మీట్ని బాగా ఉడికించి తింటే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వైరస్ చనిపోతుంది కాబట్టి. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఆ సరౌండింగ్లో ఆ హెయిర్లో ఈ వైరస్ H5N1 అనే వైరస్ బ్యాగ్ ఉంటది కాబట్టి కొన్నాళ్ళ పాటు చికెన్ తినకుండా ఉంటే మంచిది అని చెప్పేసి అందరూ అడ్వైస్ అయితే ఇస్తూ ఉంటారు. ఇకపోతే మనకు చికెన్ షాపుల్లో ఎక్కువ కోళ్ళని డంప్ చేస్తూ ఎక్కువ కోళ్ళని అక్కడే పెడుతూ ఉంటారు. కొన్ని చనిపోతూ ఉంటాయి, వేడి కారణాల వల్ల చనిపోతుంటాయి. వాటిని తొందరగా వాళ్ళు గుర్తించరు. గుర్తించకపోవడం వల్ల ఆ వైరస్లు వేరే కోళ్ళకు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలా చేసినప్పుడు ఆ సరౌండింగ్ స్మెల్ అయితే ఉంటుంది. ఆ స్మెల్ ద్వారా గాలి ద్వారా వేరే వాళ్ళకైతే స్ప్రెడ్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ H5N1 అనే వైరస్ స్ప్రెడ్ అయినప్పుడు మనిషిలో కలిగే కామన్ సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయంటే మామూలుగా ఫ్లూలో వచ్చే లక్షణాలే అవే ఉంటాయి. కళ్ళు ఎర్రబడడం, జ్వరం రావడం, ఒళ్ళు నొప్పులు, దగ్గు, సర్ది ఇలాంటి సిమ్టమ్సే ఉంటాయి. ఇకపోతే ఒక్కొక్కసారి ఎవరైతే వీక్నెస్ ఉంటారో వారికి పల్మనరీ ఇన్ఫెక్షన్స్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ సోకే అవకాశం అధికంగా ఉంటది. అప్పటి వరకు అంటే అంతకుముందు వచ్చినప్పుడు కామన్గా ఇది ఫ్లూ లక్షణాలు ఉండి వారం 10 రోజుల్లో తగ్గిపోతుంది. మెడికేషన్స్ తీసుకున్నప్పుడు, హాస్పిటల్లో చూయించుకున్నప్పుడు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఎవరికైతే రెస్పిరేటరీలో ఇన్ఫెక్షన్స్ ఏర్పడినప్పుడు అప్పుడు సీరియస్ అయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. మన పాపులేషన్స్కి 1% ఈ బర్డ్ ఫ్లూ స్ప్రెడ్ అయితే లక్షలాది మంది హాస్పిటలైజ్డ్ అవుతారు, కోట్లాది మంది హాస్పిటలైజ్డ్ అవుతారు. కాబట్టి అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ హై పాథోజెనిక్ ఇన్ఫ్లుయెంజా వైరస్ వల్ల ఎవరికి కూడా ఇలాంటి అంటే ఇప్పుడు హాస్పిటలైజ్డ్ అయ్యే ప్రమాదం తప్పడానికి కోసమని ముందు జాగ్రత్తగా చికెన్ తినకూడదని చెప్తుంటారు. మన కోవిడ్ టైంలో చికెన్ ఎక్కువ తినమని చెప్పారు, గుడ్లు ఎక్కువ తినమని చెప్పారని చాలా మంది అనుకుంటారు. కానీ ఈ బర్డ్కి సంబంధించిన ఫ్లూ ఏవైతే పక్షి జాతిలో వచ్చే ఇలాంటి ఫ్లూస్ ఏవైతే ఉంటాయో ఆ వైరస్లు మనిషికి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం అధికంగా ఉంటది. ఏ ఇన్ఫ్లుయెంజా వైరస్ అయినా సరే తాత్కాలికంగా మనిషి మీద ఎఫెక్ట్ చూపించినప్పుడు వారం 10 రోజుల్లో ఆటోమేటిక్గా తగ్గిపోతది. కాకపోతే ఒక్కొక్కసారి ఏమైతుందంటే ఎవరైతే ఎలర్జీ సిమ్టమ్స్తో బాధపడుతున్నా, వీక్నెస్తో ఉన్నా, జనరల్ వీక్నెస్తో బాధపడుతున్నా, వేరే ఏమైనా కోమార్బిడిటీస్ ఉన్నా, లంగ్ రిలేటివ్ డిసీజ్లు ఏమన్నా సఫర్ అవుతున్నా, టీబీ పేషెంట్స్ ఉన్నా, ఇతరత్ర వేరే ఏమైనా కారణాలు ఉన్నప్పుడు ఈ ఇన్ఫ్లుయెంజా వైరస్ అనేది చాలా ఎఫెక్టివ్గా చేస్తది, మనిషిని పూర్తిగా హాస్పిటలైజ్డ్ చేస్తది అట్లని. కాబట్టి ముందుగానే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రెడిక్ట్ చేస్తది, ఇవి ఇట్లాంటి సిమ్టమ్స్ వస్తాయి కాబట్టి కొన్ని రోజుల పాటు ఈ బర్డ్ ఫ్లూ పూర్తిగా అంటే ఈ బర్డ్లన్నీ తీసుకెళ్ళి ఎవరైతే చికెన్ షాపులు కానీ పౌల్ట్రీ షాపులలో ఈ బర్డ్ ఫ్లూ వచ్చిందని ఎప్పుడైతే డిటెక్ట్ అవుతుందో అప్పుడు తీసుకెళ్ళి ఏం చేస్తారంటే వాటిని అన్నింటిని చంపేస్తారు. ఆ వైరస్ని కూడా అక్కడ నుంచి వేరే దగ్గర స్ప్రెడ్ కాకుండా వాళ్ళు మొత్తం శానిటైజేషన్ చేయడం కానీ అట్లాంటి చేస్తూ ఉంటారు. అలా మన స్టేట్లో అక్కడక్కడ ఉన్నాయి, కాకపోతే ఇంకా బయటపడలేదు. కాబట్టి జాగ్రత్త అయితే ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ఈ ఏదైతే H5N1 అనే వైరస్ ఈ గాలి ద్వారా అందరికి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ప్రికాషన్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇంకా లేదు తప్పనిసరి మేము చికెన్ తింటాము అనే వాళ్ళు తినొచ్చు, కానీ ఎలా తీసుకోవాలంటే మీరు చికెన్ షాప్కి వెళ్ళి మీరు పర్చేస్ చేసేటప్పుడు ఖచ్చితంగా మాస్క్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. చికెన్ షాప్లో వాళ్ళు డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఈ వైరస్ ఆ బ్లడ్ ద్వారా కూడా బయటికి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. సో దీని కారణం వల్ల వేరే వాళ్ళకి అంటే మీకు స్ప్రెడ్ అయిందనుకో, ఇప్పుడు H5N1 అనే వైరస్ మీకు స్ప్రెడ్ అయినప్పుడు మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది బర్డ్ ఫ్లూ. మీరు చికెన్ షాప్కి వెళ్ళి తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మాస్క్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఎవరైతే చికెన్ షాప్లో ఈ చికెన్ని అమ్ముతున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా మాస్క్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేయాలని చెప్పి మీరు కొనే వాళ్ళు కూడా చెప్పాలి. ఇంకా ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు దీన్ని వేడి నీళ్ళలో ఉడకబెట్టడము, ఉడకబెట్టిన నీళ్ళని డ్రైనేజీ అంటే బయటికి గాలిలో ఎవాపరేట్ అయ్యేటట్టు కాకుండా బయట కనిపించకుండా డ్రైనేజీలో పోయడము అలాంటివి చేస్తే ఈ బర్డ్ ఫ్లూ వైరస్ ఒకవేళ ఉన్నా, ఉంటుందని అనుకోము, ఒకవేళ ఉన్నా అవి చనిపోయే అవకాశం ఉంటుంది. గాలిలో స్ప్రెడ్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ప్రాపర్గా మేము చికెన్ కంపల్సరీ తింటాము, అలవాటు ఉంది అనుకునే వాళ్ళు మాత్రం జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. మాస్కులు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. మీరు చికెన్ షాప్కి వెళ్ళేటప్పుడు మాస్క్ అయితే ప్రాపర్గా పెట్టుకొని వెళ్ళండి. తీసుకుని వచ్చిన తర్వాత 1కి 2 సార్లు దాన్ని వాష్ చేసి బాగా 100 సెంటీగ్రేడ్లో బాగా ఉడికించడం కానీ, ఉడికించిన తర్వాత ఎక్కువ టైమ్స్ నిల్వ పెట్టకుండా తొందరగా తినేయడం కానీ అట్లా చేస్తే స్ప్రెడ్ కాకపోవడం ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. కాకపోతే ఈ H5N1 అనే వైరస్ ఇప్పటిదైనా కొత్తదేనా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. కానీ ఇది అసలు అప్పుడప్పుడు సీజనల్గా మనుషులకు ఎట్లాంటి వైరస్ స్ప్రెడ్ అవుతుందో జంతువుల ద్వారా కావచ్చు, ఎన్విరాన్మెంట్ పొల్యూషన్స్ వల్ల కావచ్చు, అట్ the same time పక్షులకు కూడా ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. అట్లా సంవత్సరానికి ఒక్కసారి స్ప్రెడ్ అయినప్పుడు అట్లా స్ప్రెడ్ అయిన వైరస్ మనుషులకు కూడా సోకే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్పేసి ముందు జాగ్రత్తగా మనకైతే హెల్త్ మినిస్టర్ అయితే చెప్తూ ఉంటుంది. తప్పకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఈ పోల్ట్రీలో ఏదైతే ఈ వైరస్ స్ప్రెడ్ అవుతుందో అక్కడ నుంచి ట్రావెల్ చేసేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వైరస్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి, ఆ చికెన్ షాపులో కొన్ని కోళ్ళని వాళ్ళు డంప్ చేసినప్పుడు, అంటే కొన్ని కోళ్ళని వాళ్ళు పెంచుతున్నప్పుడు అక్కడ కూడా వైరస్ స్ప్రెడ్ అయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు చికెన్ షాప్ పరిధిలో ఉన్నట్లయితే, చికెన్ షాప్ పరిధిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇకపోతే ఆ స్మెల్ ఏదైతే ఉంటుందో, అంటే చికెన్ కట్ చేసినప్పుడు వచ్చినటువంటి బ్లడ్ ద్వారా వచ్చినటువంటి ఆ స్మెల్ కానీ అవన్నీ ఉంటాయో, వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ వ్యర్థాల నుంచి వచ్చే ఆ స్మెల్, బ్యాడ్ స్మెల్ ఏదైతే ఉంటుందో ప్రాపర్గా వాళ్ళకి చెప్పండి. ఎక్కడైతే మీరు చికెన్ షాప్ పరిధిలో నివసిస్తున్నట్లయితే అక్కడ ఒక ఫినాయిల్ కావచ్చు, లేకపోతే అంటే లైజాల్ ఇట్లాంటివి ఉంటాయి కదా, క్లీనింగ్ ప్రాసెస్లో ఉపయోగించే కెమికల్స్ ద్వారా క్లీన్ చేయమని చెప్పి, లేకపోతే స్ప్రెడ్ అయ్యే ఆ స్మెల్ ఎక్కువైతే స్ప్రెడ్ కాకుండా ఉండడానికి కోసం ప్రాపర్గా హైజీనిక్ ఉంచుకోమని చెప్పి అడ్వైస్ ఇవ్వడం చేయాలి. మీరు ఈ ఏవియన్ వైరస్ అనేది తాత్కాలికంగా కొన్నాళ్ళ పాటు ఉంటుంది. ఎక్కువ స్ప్రెడ్ అయినప్పుడు ఆ కోళ్ళని అయితే ఆ పౌల్ట్రీలో ఉన్నటువంటి ఆ కోళ్ళని చంపేసి హైజీనిక్ అయితే చేస్తారు. భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ప్రతి సీజనల్గా ఇట్లాంటివి కోళ్ళకు కానీ బర్డ్కు వచ్చే అటువంటి ఫ్లూని బర్డ్ ఫ్లూ అంటాం. భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి తగినంత జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద ప్రమాదం నుంచి తప్పిన వాళ్ళం అవుతాం. కాబట్టి పూర్తిగా మానేయాలా? మానేయకూడదా? అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మీ ఇష్టం. తినాలనుకుంటే కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకొని తినండి. ఇకపోతే ఇక మానేయాలనుకుంటే కొన్నాళ్ళ పాటు మానేయడం మంచిది. ప్రాపర్ హైజీనిక్ అయితే మెయింటైన్ చేయండి. ఈ H5N1 అనే వైరస్ అనేది మీతో పాటు మీ ఫ్యామిలీ వారికి స్ప్రెడ్ కాకుండా, అలాగే సొసైటీకి స్ప్రెడ్ చేయకుండా తగినంత జాగ్రత్తలు తీసుకుంటారని ఈ ఇన్ఫర్మేషన్ మీ వరకు చేరవేసినందుకు ప్రత్యేకంగా నాకు సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఇది ఇవాల్టి వీడియో. ఈ సెషన్లో మీకు ఈ AVN virus, high pathogenic influenza virus గురించి ఇన్ఫర్మేషన్ మీ వరకు చేరవేశానని, అలాగే బర్డ్ ఫ్లూ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ మీ వరకు చేరవేశానని నేను సాటిస్ఫై అవుతూ ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా like and share, subscribe my YouTube channel. So my dear friends, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.